ఒకటనుకుంటే మరొకటి జరిగింది, తేడా కొట్టింది, పూర్తిగా మొదటికే మోసం వచ్చింది. పొత్తులోకి పోతే అంతా ప్లస్ అవుతుందని అనుకున్నారు, అంతా ఒకవైపు వస్తుందనుకున్నారు. కానీ ఎదవ పొత్తు మొదటికే కొంప ముంచేసింది. కనీ విని ఎరగని పతనానికి దారి తీసేలా మార్గం సుగమమైంది. jagan కొట్టిన ఆపరేషన్లో chandrababu, పవన్ ఇద్దరు ఫెయిల్ అనే ఆరాటంలో సక్సెస్ అయిపోయారు. పేషెంట్ డెడ్ అన్నట్లుగా chandrababu పని ఉంటే pawankalyan పరిస్థితి ఏదో చేద్దాం అనుకుంటే ఇంకేదో అయిపోయింది అన్నట్టుగా తలపట్టుకోవడం తప్ప మరొకటి లేదు. chandrababu, pawankalyan మొత్తానికి ఇద్దరు చాన్నాళ్ళు చర్చలు జరిపి మీటింగ్లు పెట్టుకొని అన్ని సమీకరణలు లెక్కలేసుకొని టికెట్లయితే వాటాలు వేసుకున్నారు. పొత్తుల ప్రకటన అయితే మొదటికే మోసం తెచ్చింది. కానీ వెనువెంటనే జిల్లాల్లో కార్యకర్తల గొడవలు తారాస్థాయికి చేరుకున్నాయి. బలమున్నది ఒకరికి అయితే టికెట్ దక్కింది ఇంకొకడికి, టికెట్ ఆశించింది ఒకరైతే టికెట్ సాధించింది ఇంకొకడు. సీట్లు ప్రకటించింది మొదలు రెండు పార్టీలో చాలా తీవ్రమైన గందరగోళం నెలకొంది. తణుకులో టికెట్ నీకే అని ఆనాడు రామచంద్రరావు పేరును pawankalyan పబ్లిక్గా ప్రకటించారు. కానీ తనకు అభ్యర్థిగా రాధాకృష్ణకు chandrababu టికెట్ ఇచ్చేశాడు. రాజమండ్రి రూరల్ నుంచి గెలిచే అవకాశాలున్నాయని భావిస్తూ వచ్చిన కందుల దుర్గేష్కు జనసేన టికెట్ దక్కలేదు. అక్కడ తెలుగుదేశం పార్టీ సీనియర్ బుచ్చయ్య చౌదరి కోసం ఆ సీటును pawankalyan త్యాగం చేశాడట. ఇప్పుడు దుర్గేష్ను నిడదవోలుకు వెళ్ళమంటున్నారు. కాకినాడలో పంతం నానాజీకి జనసేన టికెట్ ప్రకటించగా తెలుగుదేశం పార్టీ నాయకురాలు పిల్లి అనంతలక్ష్మి గోల చేస్తుంది. నమ్మిన వారిని మోసం చేస్తారా అంటూ ఆగ్రహంతో రగిలిపోతుంది. నెల్లిమర్లలో లోకం మాధవికి జనసేన టికెట్ ఇవ్వడాన్ని అక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. తాము జనసేన అభ్యర్థి మాధవికి సహకరించేది లేదు అంటూ కుండబద్దలు కొడుతూ అక్కడ తెలుగు తమ్ముళ్ళు బయటకొచ్చి చెబుతున్నారు. ఈ గొడవలు కాస్త జనసేన సీనియర్ నేత నాదెండ్ల మనోహర్ మీదకి ఏకంగా ఆయన మీదకి దాడి చేసేందుకు వెళ్లే పరిస్థితి వచ్చిందంటే ఎంత రగిలిపోతున్నారో జన సైనికులు కానీ టీడీపీ తమ్ములు కానీ ఆలోచన చేయండి. పార్టీ కోసం నిలబడేది గ్రౌండ్ లెవెల్లో పార్టీని నడిపించేదే వీళ్ళు కదా. మరి అలాంటి వాళ్ళు చెప్తున్న గ్రాఫ్ కాకుండా మీకు నచ్చింది లెక్కలేసుకొని ప్యాకేజీ మాట్లాడుకొని ప్రకటనలు చేస్తే ఊరుకుంటారా? విసిరి తంతారు. ప్రజలు ఒక్కసారి డిసైడ్ అయితే ఆ లీడర్ను ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు. అది పై స్థానంలోనైనా కింది స్థానంలోనైనా అంతే వేగంగా తొక్కి పారేస్తారు. chandrababu పరిస్థితి ఇప్పుడు తొక్కి పారేసడమే. ఇక పవన్ భవిష్యత్ ఏంటో ఆ కాలానికే వదిలేయాలి. ఇంత నాలెడ్జ్లెస్ పర్సన్గా రాజకీయాల్లో ఉండడం నిజంగా పవన్కు తప్ప మరొకరికి సాధ్యం కూడా కాదు. జనసేన పవన్ కేవలం తన ప్యాకేజీ కోసం మాత్రమే ఇవన్నీ చేస్తున్నారు అని అంటున్న jagan మాటలే సత్యమయ్యాయి. వైసీపీ నాయకులు చెబుతున్నదే అక్షర సత్యంగా జరుగుతుంది. వీళ్ళ లెక్కలు చూసినా వీళ్ళు చెప్పే ఆటలు ఆడుతున్నా, రిపీట్, వీళ్ళ లెక్కలు చూసినా వీళ్ళు చెప్పే మాటలు విన్నా, ఏదేమైనా సీట్ ఒకడికైతే నష్టం ఇంకొకడికి, ఆట ఒకటిదైతే రగిలిపోయేది ఇంకొకరు. పూర్తిగా ఎవరికయ్యా మీ ఓటు అంటే అందరూ కలిసికట్టుగా వేసే ఓటు రేపు jagan కే.